యోగ వాసిష్టం కథల్లో సురఘుని కథలో నిన్న ఆయన స్వవిచారం చేత మాండవ్యుడు తెలుసుకోవయ్యా నీ వికలానికి కారణమని చెప్పాడు. ఆయన అలాగే చేశాడు. చివరికి ఏమైంది కానీ దేహం నేను అనుకోవటం వల్లనే వచ్చింది ఈ చిత్తంలోని వికలాలన్నీ వ్యాకులతంతాను అనుకున్నాడు. కాబట్టి ఓహో, ఇది ఇప్పుడు దాకా ఈ మూఢంలో నేనున్నాను, అందుకని ఈ మూఢత్వం తొలగితే ఇంకేమీ లేదు. ఆ మూఢత్వం ఇప్పుడు తొలగిపోయింది. పరమాత్మ సాక్షి చైతన్యాన్ని నేనే, ఓ సాక్షి చైతన్యమా నీకు నమస్కారం అంటూ చివరికి ఆ సాక్షిగా ఉన్న తనకి తాను నమస్కారం చేసుకున్నాడని నేను తెలుసుకున్నాం కదా. అక్కడి నుంచి మిగతా భాగాన్ని వశిష్ఠుల వారు రాముల వారికి చెబుతున్నారు. ఈ విధంగా విచారించిన ఆ హేమజట ప్రభువు పరమోత్తమ పదాన్ని పొందాడు. అప్పటి నుండి ధర్మకార్యాల్లోనూ, అంటే సురగుడు హేమజట ప్రభు అన్నమాట, అర్ధ అనర్థాల్లోనూ ఖేదం లేకుండా వర్తించాడు ఈయన, ఈ సురగుడు. నిర్దయుడు కానీ దయావంతుడు కానీ బుద్ధిమంతుడు కానీ బుద్ధిహీనుడు కానీ కాక యథాప్రాప్తాలైన కర్మల్ని ఆచరిస్తూ సమదర్శిగా ఉండేవాడు. అంటే ఈ పైన దయ ఉండేది కాదు, నిర్దయ ఉండేది కాదు, బుద్ధిమంతుడుగాను ఉండేవాడు కాదు, బుద్ధిహీనుడు గాను ఉండేవాడు కాదు. అంటే ఏదీ కాదు, ఇందులో ఏదో ఒకటిగా ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఏదో రకమైనటువంటి దీనిలో చిక్కుపోయినట్టే బంధంలో. కాబట్టి ఇవేవీ కాదు, ఆయన శుద్ధ చైతన్యం అన్నమాట. అందుకని ఇలా ఈ ఏ లక్షణాలు లేకుండా చివరికి ఎలా ఉన్నాడు? ప్రాప్తమైన కర్మలను మాత్రమే, ప్రత్యేకంగా కల్పించుకోలేదన్నమాట. ఏక నాకు ఇది కావాలి, ఆ కర్మ చేయాలి, ఈ కర్మ చేయాలని. అదే రాజకీయాల్లో ఉండేవాళ్ళు అయితే నేను ఏ పంచాయతీ ప్రెసిడెంట్ అయితే మండలానికి అవ్వాలి, తర్వాత ఏమో జిల్లాకు అవ్వాలి, తర్వాత ఏమో రాష్ట్రానికి అవ్వాలి అనుకుంటాడు. అలా కాకుండా ఆయన రాజుగానే ఉండి ఏ వికల్ప సంకల్పాలు లేకుండా తనకు ప్రాప్తించిన కార్యాలని యథాప్రాప్త కర్మలను ఆచరిస్తూ సమదర్శిగా ఉండేవాడు. అందుకని ప్రకాశించి ప్రవృత్తించ మోహమే వచ్చి పాండవ నద్వేష్టి న ప్రవృత్తాని న సంప్రవృత్తాని అని మన 14వ అధ్యాయంలో ప్రకాశించి ప్రవృత్తించి మోహమే వచ్చి పాండవ నద్వేష్టి న సంప్రవృత్తాని ననివృత్తాని కాంక్షతి. కాబట్టి త్రిగుణాతీతుడైనటువంటి దివ్యాత్మ స్వరూపులు ఎలా ఉంటారంటే తమకు సంప్రాప్తమైన కార్యాలని చేస్తారు కానీ వాటి వలన బాధపడరు. అలాగే అవి నివృత్తి చెందితే సంతోషించరు అని. అదే ఆ స్థితిలో ఈయన ఉన్నాడనమాట. అంటే త్రిగుణాతీతుడుగా ఉన్నాడు. ఆ కర్మలను ఆచరిస్తూ సమదర్శిగా ఉండేవాడు. అంటే సమదర్శి అనగానే మనకి 5వ అధ్యాయంలో విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకేశ పండిత సమదర్శన అని గుర్తుంది. అంటే సమదర్శులకు పండితులు విద్యావేత్త బ్రాహ్మణుని యందు, అలాగే కుక్క యందు, కుక్క మాంసము తినేవాని యందు, గోవు యందు, ఏనుగు యందు, అన్నిటి యందును పరమాత్మనే దర్శిస్తారంటే సమదర్శులు. అలాంటి సమదర్శుడిగా ఉన్నాడు ఇప్పుడు ఈయన, ఈ హేమజట ప్రభువైనటువంటి సురహుడు. ఆ విధంగా కొన్ని వందల ఏళ్ళు రాజ్యపాలన చేసి తుదకు పరబ్రహ్మలో లీనమయ్యాడు. కాబట్టి ఎంతటి ఆత్మస్వరూపుడుగా అయినా ఆ తర్వాత దేహం ఉన్నంత వరకు కర్మలు చేయాల్సిందే. ఆ చేసే కర్మలు ప్రత్యేకంగా కల్పించుకోకుండా తనకు సంప్రాప్తమైన కర్మల్ని ఏ భేదభావాలు లేకుండా, ఏ భావాన్ని మనసులో ఉంచుకోకుండా ఫలరహితంగా ఆ కర్మల్ని చేయటమే. ఈ సందర్భంలో ఆ సురగునికి, అందుకనే ఆయన అలా చేశాడు కాబట్టే చివరికి కొన్ని వందల ఏళ్ళు రాజ్యం చేసిన తరువాత పరబ్రహ్మలో లీనమయ్యాడు. ఈ సందర్భంలో ఆ సురగునికి పర్ణాదుడనే రాజర్షికి జరిగిన ఒక ఆసక్తికరమైనటువంటి సంవాదం ఉంది, చెబుతాను విను రామ అంటూ వశిష్ఠులు ఆ పర్ణాదుడికి సురగుడికి జరిగినటువంటి సంవాదాన్ని చెబుతూ ప్రారంభించాడు. ఓ రామ, పారసీక దేశంలో ధర్మాత్ముడైన పరిఘుడు అనే రాజు ఉండేవాడు. ఇందాక సురహుడు అని చెప్పుకున్నాం కదా, ఆయన హేమజట ప్రభు అని చెప్పుకున్నాం కదా. ఈయన పారసీక దేశంలో పర్షియా, ఇప్పుడు పర్షియా అని చెప్తున్నాం కదా, అదే పర్షియా అంటే ఇరాన్ అన్నమాట. ఇప్పుడు అప్పుడు పర్షియా అనేవాళ్ళు, దాన్ని ఇప్పుడు ఇరాన్ అంటాం. అంటే అది ఈ ప్రాంతంలో ఇదంతా కూడా భరతవర్షంలో ఇవన్నీ కూడా. పారసీక దేశ ప్రభు అయినటువంటి పరిగుడు ఈ సురగుడికి మిత్రుడు అనమాట, మంచి మిత్రుడు. ఇద్దరు ఒక సమయంలో ఈ అతని రాజ్యంలో చాలా కరువు వచ్చింది. ఇది పారసీక దేశంలో ఆకలి బాధకి చాలామంది అక్కడ చనిపోయారు. అది చూసి తట్టుకోలేకపోయాడు పరిగుడు. మరి ధర్మాత్ముడు కదా, అందుకని తట్టుకోలేకపోయాడు. రాజ్యం వదిలి ఏం చేయాలో తెలియక అడవికి పోయి తపస్సు మొదలెట్టాడు. ఆ రకంగా దైవానుగ్రహాన్ని పొంది ఈ చావుల్ని ఆపుదామనే ఉద్దేశం ఆయనకి పాపం. అప్పుడు అతడు తమంతట రాలిన ఎండు ఆకుల్ని మాత్రం తినేవాడు. మరి అక్కడ మరి వండిన ఆహారాలు ఏం దొరకవు కదా, అందుకని ఆ రాలిన ఆకులను మాత్రమే తింటూ కాలం గడుపుతున్నాడు ఆ తపస్సు సమయంలో. అందుచేత అక్కడ తాపసులు అందరూ అతన్ని పర్ణాదుడు, ఆకుల్ని తినేవాడు అని పిలిచారు. అంటే తపస్సు చేసుకునేవాళ్ళు అడవుల్లో ఉన్న పక్కనే ఉన్న గ్రామాలకు వెళ్ళి మాతాభిక్షాందేహి అని 3 చోట్ల అడిగి ఆ 3 చోట్ల వచ్చిన దాన్ని తిని కాలం గడుపుకుంటారు సహజంగా. ఈయన అది కూడా చేయకుండా కేవలం ఆ రాలిన ఆకుల్ని తిన్నాడు, అందుకని పర్ణాదుడు అని పేరు వచ్చింది దీనికి.
పరిగుడికే. ఆ విధంగా 1000 సంవత్సరాలు తీవ్ర తపస్సు చేశాడు ఆయన. విచారణ చేశాడు. తర్వాత అప్పుడు చిత్తశుద్ధి కలిగింది, తద్వారా ఆత్మజ్ఞానము కలిగింది. ఎప్పుడైతే విచారణ మొదలెట్టాడో అప్పుడే మూల కారణం ఏదో, చెట్టుకి బతకటానికి కారణం వేరే, అట్లాగే ఆ మూల కారణమైన నేను అనేది మన జ్ఞానంలోకి వస్తుంది, మన పరిజ్ఞానంలోకి అనమాట. అంటే నేను తెలుసుకుంటాం. అలా ఆయన చిత్తశుద్ధి వచ్చింది 1000 సంవత్సరాలు జపం చేయటం వలన తద్వారా ఆత్మజ్ఞానం కలిగింది. ఆ తర్వాత ఆ పర్ణాద రాజర్షి అంటే రాజుగా తర్వాత మహర్షి అయ్యాడు కాబట్టి పర్ణాద రాజర్షి అన్నాడు ఆయన. ద్వంద్వరహితుడయ్యాడు. ఒకటే అంటే ఆత్మ ఒక్కటే ఉంది, ఇంకేదీ లేదు, ఇదంతా కూడా భ్రాంతి అనేది ఆయన అనుభూతిలోకి వచ్చింది. ఆశావర్జితుడు, ఏ ఆశలు లేనివాడయ్యాడు. శాంత చిత్తుడు అయ్యాడు, అంటే సంకల్పాలు ఏమీ లేవు కాబట్టి శాంతంగా ఉంది ఆయన ప్రశ్న. జీవన్ముక్తుడు అంటే జీవించి ఉండగానే ముక్తిని పొందినవాడయ్యాడు. ఈ జీవన్ముక్తుడు ఎవరైనా సరే చేసే పని ఏంటంటే తమకు సంప్రాప్తమైన కర్మల్ని ఏ ఫలాన్ని ఆశించకుండా చేస్తాయి. అలా జీవన్ముక్తుడయ్యాడు. ఇక ఊరుకున్నాడా అంటే ఊరుకోలేదు, లోకమంతా విహరించసాగాడు. ఆ తర్వాత వారిద్దరూ అట్లా తిరుగుతూ తిరుగుతూ ఇప్పుడు బాల్యమిత్రుడైనటువంటి సురగుని వద్దకు వచ్చాడు. సురగుడు పరిఘుడు వీళ్ళిద్దరూ బాల్యమిత్రుడి దగ్గరికి వచ్చాడు. ఒకరినొకరు పూజించుకున్నారు. ఇద్దరు మహర్షులే కదా, ఆ స్థాయిలో వాళ్ళే కదా, ఆలింగనం గావించుకున్నారు. ఒకే ఆసనంపై కూర్చుని సంభాషించుకుంటున్నారు. అప్పుడు రామ పర్ణాదుడు ఎలా అంటున్నాడు సురగుడితోటి, మాండవ్య మహర్షి అనుగ్రహం చేత నీకు ఆత్మజ్ఞానం కలిగినట్లే సురగుడికి మరి మాండవ్య మహర్షి చెప్పాడు కదా, నీవు స్వవిచారం చేయి అప్పుడే నీకు తెలుస్తుంది అని, నీ వ్యాకులత అంత పోతుందని. కాబట్టి పర్ణాదుడికే తెలుసు, ఇద్దరు మిత్రులు కాబట్టి. నువ్వు మాండవ్య మహర్షి అనుగ్రహం చేత చక్కగా ఆత్మజ్ఞానం కలిగింది నీకు. ఈశ్వర నాకేమో ఈశ్వర అనుగ్రహం చేత కలిగింది. ఎందుకంటే ఆయన అంతటికైనా అక్కడ కరువుని భరించలేక బోడు మంది చచ్చిపోతున్నారని తపస్సు చేయడానికి మొదలు వెళ్ళాడు కదా, అందుకని ఆ తపస్సులో వచ్చింది. అందుకని ఈశ్వరానుగ్రహం చేత నాకు కలిగింది. ఓ పాపరహితుడా, నీవు ప్రసన్న చిత్తంతో ఉంటున్నావా? నీ ప్రజలు సుఖంగా ఉంటున్నారా? ఈయన మళ్ళీ తిరిగి రాజ్యానికి వెళ్ళాల, ఇది చిత్తశుద్ధి ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత ఈ పరిగుడు. సురగుడు మాత్రం అక్కడే ఉన్నాడు కదా. అందుకని అలాగే ఏ భావము లేకుండా పరిపాలించాలనుకున్నాడు కాబట్టి అక్కడే ఉన్నాడు కాబట్టి, మరి నీవు అలా పరిపాలిస్తున్నావు కదా, ప్రసన్న చిత్తంతో ఉండగలుగుతున్నావా అని అడిగాడు. అలాగే ప్రజలు సుఖంగా ఉంటున్నారా? ప్రాపంచిక విషయాల ఎడ నీ మనసు వైరాగ్యంతో ఉంటున్నదా? సంకల్పవర్జితం, ఉత్తమ విశ్రాంతి స్థానం, సర్వ సాంసారిక సుఖాల కంటే ఎక్కువ సుఖం ఇచ్చేది అయిన సమాధిని అనుష్ఠిస్తున్నావా అని అడిగాడు. కాబట్టి మరి రాజుగా ఉన్నాడు కాబట్టి ఇవన్నీ అడిగాడు. అప్పుడు సురగుడు ఏమన్నాడంటే, ఆ సమాధి ఎలాంటిది అంటే సంకల్పాలే ఉండవు, అది ఉత్తమమైన విశ్రాంతి స్థానం, సర్వ సంసారిక సుఖాల కంటే ఎక్కువ సుఖాన్ని ఇచ్చేది ఈ సమాధి. అలాంటి సమాధిని అనుష్ఠిస్తున్నావా అని అడిగాడు కదా. దానికి సురగుడు ఏమని అంటున్నాడంటే, ఓ భగవంతుడా అంటే ఆయన్ని కూడా భగవంతుడనే ఆత్మస్వరూపులారా అని మనం ఒకరినొకరు సంబోధించుకున్నట్టుగానే వారు కూడా ఇద్దరు ఆ స్థాయిలో వాళ్ళు కాబట్టి ఓ భగవంతుడా అని సంబోధించాడు తన మిత్రుణ్ణి. సంకల్పవర్జితం, ఉత్తమ విశ్రాంతి స్థానం, సర్వ సాంసారిక సుఖాల కంటే ఎక్కువ సుఖం ఇచ్చేదైన పరమానందాన్ని అనుభవిస్తున్నావా అని అడగక సమాధిని అభ్యసిస్తున్నావా అని అడిగావేంటి అని అడిగాడు. పరమానందం అది, పరమానందాన్ని కూడా సమాధిని అడిగావేమిటి అన్నాడు. అప్పుడు మహాత్మా, జ్ఞాని వ్యవహారం చేస్తున్నా చేయకపోయినా సమాధి స్థితి లేకుండా ఉంటాడా అసలు జ్ఞాని అనేవాడు? అంటే జ్ఞాని ఎప్పుడూ సమాధి స్థితిలోనే ఉంటాడు. నిత్య ప్రబుద్ధ చిత్తులు ఏ ప్రపంచ క్రియలని చేస్తున్నా ఉత్తమ సమాధిలోనే ఉంటారు. నిత్య ప్రబుద్ధ చిత్తులు అంటే చిత్తాన్ని జయించినటువంటి వాళ్ళు, జ్ఞానులు అన్నమాట. అలాంటి వాడు ఎప్పుడూ ఉత్తమ సమాధిలోనే ఉంటారు. పద్మాసనం వేసుకొని బ్రహ్మాంజలిని అర్పించి కూర్చున్న చిత్తం విశ్రాంతిని పొందకపోతే వాని సమాధిని సమాధి అనలేం కదా, అనం కదా. దేవా, సమస్త ఆశలనే గడ్డిపోసలకి అగ్నిహోత్రం వంటిదైన తత్వజ్ఞానమే సమాధి అనాలి. కానీ ఊరక కూర్చొని ఉండటం కాదు. అంటే ఆశలనే గడ్డిపోసలకి అగ్నిహోత్రం ఏదే అంటే తత్వజ్ఞానమే. తత్వజ్ఞానం కనుక కలిగితే ఈ ఆశలనే గడ్డిపోసలన్నీ కూడా ఆ జ్ఞానాగ్నిలో దగ్ధమైపోతాయి. కాబట్టి ఊరక కూర్చుని ఉంటే సమాధిలో ఉన్నావంటే మరి ఊరికనే కూర్చోవటం కదా, దాని గురించి అడిగాడు కదా ఆయన. అందుకని ఎప్పుడూ సమాధిలోనే ఉంటాం మనందరం, ఏ పని చేస్తున్నా ఆ స్థితిలోనే ఉంటామని చెప్పాడు అనమాట. పరమానంద స్థితిలో ఉన్నావని ఒకడు సమాధి స్థితి అని ఎందుకు అడిగేవాడు? ఏకాగ్రంగా నిత్య తృప్తితో సత్య వస్తువుని అవలోకించే పరాప్రజ్ఞయే సమాధి. పరాప్రజ్ఞ అంటే సాక్షి చైతన్యమే అన్నమాట. అదే క్షోభ లేనిది, అహంకారాన్ని విడిచింది, ద్వంద్వాలలో తగులు కొననిది, నిశ్చింతతో కూడింది, హేయోపాధేయాలు లేనిది, పరిపూర్ణం అయిన మనోస్థితియే సమాధి అవుతుంది. ఇక్కడ ఇన్ని లక్షణాలు దీనికి చెప్పాడు. ఒక్కొక్క చోట ఈ సమాధి స్థితికే బోల్డు ఇన్ని విశేషణాలు ధరిస్తారు. ఈ విశేషణాలన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్క మహాపురుషులు ఒక్కొక్క రకంగా ఈ విశేషణాలన్నిటినీ చెప్తారు. ఆ విశేషణాలన్నీ కూడా దానికి ఉన్నాయి వాస్తవంగా.
అందుకనే ఈ పుస్తకంలో ఒక్కొక్క చోట ఈ సమాధి స్థితిలో ఉన్న వాళ్ళ లక్షణాలు, సమాధి అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క ముఖ్యమైన లక్షణాలనే చెబుతున్నారు. ఇక్కడ ఈయనేం చెప్పాడు? ద్వంద్వాల్లో తగులుకోనిది, నిశ్చింతతో కూడింది, అహంకారాన్ని విడిచింది, హేయోపాధేయాలు లేనిది, పరిపూర్ణం అయిన మనోస్థితి, అది సమాధి అన్నాడు. మార్గంలో పోయేవాడు ఎలా ఉంటాడు? నిరంతరంగా తన గమ్యాన్ని మరవకుండా నడిచేటట్లు తత్వజ్ఞాని యొక్క బుద్ధి ఆత్మని విస్మరించదు. మార్గంలో పోయేవాడికి అనేకం దారిలో ఎదురవుతూ ఉంటాయి. మంచివి ఎదురవుతుంటాయి, చెడ్డవి ఎదురవుతుంటాయి, వింతవి ఎదురవుతుంటాయి, భయంకరమైన అన్ని రకాలే ఎదురవుతుంటాయి. కానీ అవన్నిటిని లెక్క చేయడు, వాటన్నిటిని పట్టించుకోడు. తన మార్గంలో తాను అలా పయనిస్తూ గమ్యాన్ని చేరుకుంటాడు. అలాగే తత్వజ్ఞాని బుద్ధి కూడా ఎప్పుడూ కూడా ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా సర్వకాల సర్వావస్థల్లో ఆత్మని విస్మరించదు అని చెప్తున్నాడు. అలా ఈ చిత్తం ఈ కారణం చేత నా మనస్సు ఎన్నడూ సమాధిని వదిలి ఉండలేదు. ఇంకా అసలు ఉన్నదంతా ఆత్మే కనుక సమాధి అసమాధి అనేదే లేదు అని సురగుడు పరిగుడికి చెప్పాడనమాట. కాబట్టి ఉన్నదంతా ఆత్మే. కాబట్టి సమాధి ఉందా లేదా అనేది అసలు అక్కర్లా, ఇంకా ఆత్మస్థితిలోనే ఉంటున్నాను అన్నాడు. పరిగుడు అప్పుడు అన్న, ఓ రాజా, నువ్వు నిజంగా జ్ఞానవంతుడవే, పరబ్రహ్మ పదాన్ని పొందావు అన్న విషయాల్లోనూ స్వస్థతతోటి తృప్తితోటి ఉంటున్నావు, వేతరాగుడవై విరాజిల్లుతున్నావు ఓ సురఘ అని చెప్పి పరిగుడు అతన్ని చక్కగా అభినందించాడు అనమాట. రాముల వారికి వశిష్ఠులు ఇదంతా చెబుతూ, ఓ రామా, ఈ విధంగా సురగుడు పర్ణుడు ఇద్దరూ కూడా ఆత్మవిచారణ కావించి పరస్పరం పూజించుకొని సంతుష్టులయ్యారు. తర్వాత పర్ణాదుడు వెళ్ళిపోయాడు, యథేచ్ఛగా వెళ్ళిపోయాడు మళ్ళీ. అంటే ఈ రాజ్యానికి వచ్చాడు కదా తిరుగుతూ, అందుకని ఆయన వెళ్ళిపోయాడు. ఇలా సురగ పర్ణాదుల వలన మనకు తెలిసింది ఏంటంటే, ఎప్పుడూ ఆత్మస్థితిలో ఉండేవాడికి ప్రత్యేకంగా సమాధి స్థితి అంటూ ఉండదు, సమాధి లేకపోవటం అనేది ఉండదు అని సారాంశం. స్వస్తి.